హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది థర్డ్ వీడియో అండి. బ్యాక్ పార్ట్ వీడియో పెట్టాను, హ్యాండ్స్ కటింగ్ వీడియోస్ పెట్టాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలండి. ఈ రెండు మూలలు కూడా ఇలా కలవాలి. ఇలా ఉంటే క్లాత్ ఇలా పట్టుకున్నప్పుడు ఇలా సాగాలి. ఇలా సాగితేనే అది క్రాస్ కటింగు. ఇలా వేసుకోండి. రెండు ఇంచులు ఫోల్డింగ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. రెండు ఇంచులు ఫోల్డింగ్ చేశాను. క్లాత్ కూడా ఇక్కడ ఎక్కువ లేదు ఈ మటుకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక గీత కొట్టుకోండి కింద నడుము దగ్గర. ఇలా గీత కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక గీత కొట్టుకోండి. పైన కూడా షోల్డర్ పైన ఇలా ఒక గీత కొట్టుకోండి చిన్నగా. మార్కింగ్ ఎలా ఉందో ఎలా ఎట్లా ఉందో అట్లా చేయండి ఫ్రెండ్స్. మార్కింగ్ ఎలా ఉందో ఇక్కడ కూడా ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఉంది కదండి బ్యాక్ పార్ట్ డాట్ కటింగ్ ఇచ్చాం కదా, చిన్న డాట్, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆర్మ్ రౌండ్ దగ్గర ఎలా ఉందో ఇట్లా మార్కింగ్ తీసుకొని పైనుంచి కింద వరకు ఎక్కడైతే మనకి ఎండ్ అయిందో అక్కడ దాకా మనం ఇలా కట్ ఒక గీత కొట్టుకోండి. సేమ్ ఇలాగే చూడండి, సేమ్ ఇలాగే ఒక గీత కొట్టుకోండి, ఇలా గీత కొట్టుకోండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి చూసారా, ఇక్కడెక్కడ మరి కింద కూడా అలాగే ఇచ్చేసేయండి, తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇటు మనం గీత కొట్టుకున్నాం కదా, కనిపిస్తుందండి. ఇదిగో మార్కర్ వీల్తో కొట్టినప్పుడు ఇలాగా ఇలా పడుతుందండి క్లాత్ కింద సైడ్కి. అది మనం గుర్తు చేసుకుంటూ ఇదిగో చూ ఇలా పెట్టుకున్నాం. ఇక్కడ ఒక గీతకి ఇస్తున్నాను, ఇదిగోండి ఇలా ఒక గీతకి ఇస్తున్నాను, ఇలా గీతకి ఇస్తాను కదా. మన మెథడ్లో కట్ చేద్దామండి. ఆది బ్లౌజు అనేది కరెక్ట్గా లేదు, మీకు చూపించడం కోసమే నేను దాన్ని యూజ్ చేస్తున్నాను, అంత ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక గీత కొట్టుకున్నాం, అర్థమైందా? దీని మీద వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఆరు ఉందండి. చూద్దాం, పెద్ద సైజు బ్లౌజ్ కదండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు పెడుతున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆరు ఆరున్నర దాకా పెట్టుకోవచ్చండి. ఎక్కడెక్కడైతే ఖర్చు పైన ఉందో షోల్డర్కి, షో ఖర్చుకి కిందకే పెట్టాను, పైన పెట్టలేదండి. చూడండి, వీడి కిందకి ఇలా పెట్టాను, ఆరు పెట్టాను ఇక్కడికి, సరేనా? ఇదిగోండి మూడు పెట్టాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసిన తర్వాత ఈ స్కేల్తో ఇలా మార్కింగ్ ఇద్దాం. ఫ్రంట్ నెక్ అండి ఇది. యామ్ రౌండ్ స్కేల్ తోటి ఇలా రౌండ్గా కరువు ఇచ్చేసేయండి ఫ్రంట్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కొలుద్దామండి ఆది బ్లౌజ్ తోటి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆది బ్లౌజ్ తీసుకొని ఎక్కడైతే షోల్డరు మనం ఖర్చు ఉందో ఖర్చు దగ్గర నుంచి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇది కొంచెం కొంచెంగా దీని చుట్టూ మార్కింగ్ ఇదిగో కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. కొంచెం బయటకు రావాలి, ఉక్స్ మందం బయటకు వస్తే సరిపోయిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి షేప్ బెల్ట్ ఎక్కడికైతే ఉందో ఇదిగో ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి, దాని కిందకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇదన్నమాట. ఒక నాలుగో ఉక్స్ కాడికి ఇల్లు ఒకటి రెండు మూడు నాలుగు ఉక్స్ కాడికి వేసారండి. కొంచెం ఇలా పెట్టేసుకోండి, ఇదంతా ఖర్చుకి డాట్కి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత ఇచ్చారో చూద్దామండి. యాది బ్లౌజ్కి అసలు కరెక్టో కాదో అనేది మనం చూద్దాం. ఎవరికైనా సరే పదమూడున్నర లెంత్ వస్తుందండి మెయిన్ డాటు, పదమూడున్నర ఇస్తే సరిపోద్ది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగో అసలు డాట్స్. ఓకేనా? కొంచెం ఖర్చుకండి అసలు అండి. ఇది పొడవు ఎంత ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి పదమూడున్నర కరెక్ట్గా సరిపోయింది. పదమూడున్నరకి ఎవరికైనా ఈ లెంత్ పెట్టి వేసుకుంటే కప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుండి ఒకటిన్నర పెట్టుకోండి సరిపోతుంది. ఓకేనా? ఒకటిన్నర పెట్టుకున్నా సరిపోద్దండి. మెయిన్ డాట్ వెడల్పు చూడండి ఫ్రెండ్స్, పావు దక్కకు నాలుగుకైనా వేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇట్లా పెట్టుకోండి. ఓకేనా? ఇదిగో మెయిన్ డాట్ ఎడల్పు అసలు ఎవరికైనా ఏ సైజు వారికైనా రెండున్నరకి ఒక మార్క్ పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి. సరేనా? ఇలా పెట్టుకోండి. ఇందాక ఎంత వచ్చింది చెప్తాను, ఒక్క నిమిషం ఫ్రెండ్స్ చూడండి. ఈ మార్కర్ వీళ్ళతోటి ఇలా కొట్టేసుకోండి.
బ్యాక్ పార్ట్ వీడియోలో చెప్పాను మీకు. బ్యాక్ సైడ్ ఎంత వచ్చిందండి, పావు తక్కువ ఒక్క పాయింట్ తక్కువ పదకొండు వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూసుకోండి, ఇదిగో ఒక పాయింట్ తక్కువ పదకొండు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుండి ఏ సైజు వరకైనా సరే రెండున్నర పెట్టుకోండి. తర్వాత ఒక్కొక్కరు చెప్తారు రెండు ఇంచులు పెట్టుకోండి, రెండు బాగా పెట్టుకోండి, మూడు ఇంచులు పెట్టుకోండి, ఇలా వద్దు. దీన్ని ఇదిగో పావు పదకొండు ఎక్కడికైతే వస్తుందో చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోండి. కొంచెం టెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలా పెట్టేసుకోండి. ఇదిగో ఇలా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. కొంచెం హెవీ టెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ అయితే ఏ రీతిగా అయితే మనము డాట్కి బ్యా బ్యాక్ డాట్ ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో సేమ్ ఇలాగే చేసుకోండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూడండి, పావు తక్కువ ఒక్క పాయింట్ తక్కువ మూడు అండి. ఇలా పెట్టుకోవాలి. మెయిన్ డాట్ ఎంత పెట్టాము, సెంటర్ ఇదిగో పావు తక్కువ నాలుగు ఇచ్చాం కదా, ఇక్కడ నుండి ఒకటిన్నర ఉంది, ఇక్కడ నుండి ఒక ఇంచు ఉంది. ఇలాగా చేయకూడదు. హెవీ టెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా చేసుకోండి. నడుం డాటు ఎలాగైతే మనము డాట్కి మార్కింగ్ చేసామో హెవీ టెస్ట్ ఉంటే ఇలా చేసుకోవాలి. లేదు వాళ్ళకి టెస్ట్ కొంచెం తక్కువగా ఉంది, ఇక్కడ నుంచి రెండున్నర పెట్టుకోండి, ఇక్కడ నుంచి కూడా రెండున్నర పెట్టుకోండి. అంటే పావు తక్కువ చూడండి రెండున్నర పెట్టుకోండి, ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. దానికి దీనికి ఎంత ఒక్క పాయింట్ తేడా వస్తుంది ఫ్రెండ్స్. హెవీ టెస్ట్ ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే ఇలా చేసుకోండి. హెవీ టెస్ట్ ఉందని ఈమెకి నార్మల్గా ఉందండి, ఇలా ఇలా పెట్టేస్తాం. ఈ ఒకటిన్నర మార్కు ఉంది కదా, ఇక్కడికి ఆమ్రౌండ్ స్కేల్తో ఇలాగా గీసేసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఓకేనా? దీన్ని ఇప్పుడు కటింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఎలా ఉందో అలాగా కట్ చేస్తానండి, చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను నెక్ కట్ చేస్తున్నాను. నెక్ ఇందాక సరిపోయింది కదా ఆవిడకి. చూడండి ఎలా ఉందో అలాగా మార్కింగ్ దగ్గర నుండి ఇలా కట్ చేసుకోండి. ఈ ముక్క తీసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, నాకు ఇదేనండి కటింగ్ బల్ల. దీని మీద కట్ చేస్తాను. జిగ్జాగ్ మిషన్ బల్ల అండి ఇది. దీని మీద మార్కింగ్ చేసుకుంటాను. అన్ని కటింగ్స్ దీని మీద చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కటింగ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఎలా అయితే మార్కింగ్ చేశారో అలాగే కట్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది కటింగ్, బాగా చాలా బాగా వస్తుంది.
ఒక మాట చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలండి, కొంచెం గుర్తుపెట్టుకోండి. అంటే నేనైతే ఆటోమేటిక్ తీసేస్తాను, మీకు చూపించడం కోసం చెప్తున్నా. ఇక్కడ నుండి ఇలా కలుపుకుంటూ దీంట్లోకి ఇలాగా కలిపేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక్క పావు ఇంచు అట్లా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు అనమాట, ఫ్రంట్ సైడ్. ఓకేనా? ఇలా తీసేసుకో. నేనైతే ఆ మీద కట్ చేసేస్తానండి, చూపించను, మీకు వీడియో చూపించాలి కాబట్టి నేను చెప్తున్నా ఇలా. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా కట్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఇక్కడికి వచ్చేసి డాట్స్ దగ్గర ఒక ఇట్లా ఖర్చుగా పెట్టుకోండి ఇలా. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ కూడా ఒకటి ఇలా పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?